హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జాగ్రత్త కథనం గురించి తెలుసుకుందాం. ఆనంద్ డాక్టర్ విమలది చాలా ఆనందమైన కుటుంబం. ఆనంద్ ఓ పెద్ద కంపెనీకి డైరెక్టర్. డాక్టర్ విమల పేరు మోసిన గైనకాలజిస్ట్. వాళ్ళకి ఒకడే బాబు, పదేళ్ల విజయ్. ఆనంద్ వాళ్ళ నాన్నగారు ప్రకాశ్రావు గారు ఆ ఇంటికి పెద్ద. క్షణం తీరిక లేకుండా కర్తవ్య నిర్వహణలో ఎంతో బాధ్యతాయుతంగా ఉంటూ ఎంతో కష్టపడే కొడుకు కోడల్ని చూస్తూ తనకంటూ సమయం మిగుల్చుకోలేకపోతున్నారని ఎప్పుడూ బాధపడతారు ప్రకాశ్రావు గారు. తన కోసం అమ్మా నాన్న టైం ఇవ్వట్లేదని బాధపడేవాడు విజయ్ ఆరు నెలల క్రితం వరకు. ఇప్పుడు అతని లోకమే వేరు. ప్రకాశ్రావు గారిని బలంగా తల మీద మోది చంపేశారు ఎవరో. నెత్తుటి మడుగులో ఉన్న ఆయన తలను మెల్లగా ఎత్తి తన తొడ మీద పెట్టుకున్నాడు ఆనంద్. తనని పువ్వుల్లో పెట్టి పెంచిన నాన్న చివరి ప్రయాణం రోజారేకుల మీద సాగాలి అనుకున్నాడు. కానీ ఇలా నెత్తుటి వరదలో కాదు. గుండెలో ఎంతో ఉద్వేగం. ఆయన చిరునవ్వు శాంతం గుర్తుకొచ్చి అతని కళ్ళల్లో నుండి వేడి కన్నీళ్లు టపటపా రాలిపడ్డాయి ఆయన చల్లని శరీరం మీద. అంత్యక్రియలు మిగతా తతంగమంతా జరిగిపోయాక ఇంటి నిండా నిశ్శబ్దం నిండుకుంది. కానీ ఆనంద్ దంపతుల మనసుల్లో అలజడి రగులుతూనే ఉంది. డబ్బు నగలు దొంగిలించడానికి చేసిన హత్య కాదిది. ఏ వస్తువు పోలేదు. బీరువాలు తెరిచినట్టు, కనీసం తెరవటానికి ప్రయత్నించినట్టు లేదు. బయట వాళ్ళలోనూ బంధుజనంలోనూ ప్రకాశరావు గారికి శత్రువులు లేరు. ఎంత ఆలోచించినా అర్థం అవటం లేదు పోలీసులకు. అంతు చిక్కని సమస్య అయింది ప్రకాశరావు గారి హత్య. ఎప్పటినుంచి నీకు నిద్ర సరిగా పట్టడం లేదు విజయ్? మెల్లగా ప్రశ్నించాడు డాక్టర్ వర్మ. మీ తాతగారితో పడుకునేవాడివట కదూ? ఆయన ఇప్పుడు ప్రక్కన లేకపోతే నిద్ర పట్టడం లేదా? మృదువుగా మళ్ళీ ప్రశ్నించాడు డాక్టర్ వర్మ. మంచి పీడియాట్రిస్ట్, అమెరికాలో మిచిగన్ హాస్పిటల్లో ఎన్నాళ్ళోపుగా పనిచేసి ఇండియా తిరిగి వచ్చేసి తన సొంత నర్సింగ్ హోమ్ కట్టుకుని ప్రాక్టీస్ మొదలుపెట్టాడు. డాక్టర్ విమలకు కాలేజీలో సీనియర్. గౌరవం, ఆత్మీయత కలబోసిన స్నేహం వారిది. అమ్మా, నాకు నిద్ర రావటం లేదు అంటూ రోజూ తనని నిద్రలేపుతున్న విజయ్ గురించి దిగులు పట్టుకుంది విమలకి. తాతగారి శవం కళ్ళ ముందు కనిపిస్తుందేమో చిన్ననాన్నకి అనుకుంటూ వాణ్ణి గురించి ఆలోచన ఎక్కువైంది. డాక్టర్ మేధస్సు మీద తనలోని తల్లి ప్రేమ మబ్బు కప్పేస్తుందని, అలాంటి క్లౌడెడ్ థింకింగ్ వల్ల లాభం లేదని మంచి పేరు తెచ్చుకున్న డాక్టర్ వర్మని కలవాలని నిశ్చయించుకుంది. అతను పిల్లల మనస్తత్వానికి ఇచ్చే ప్రాముఖ్యత తెలుసు. పిల్లల్ని అరవిచ్చిన గులాబీలా చూసే అతని సున్నితత్వం తెలుసు. అందుకే మర్నాడే విజయ్ని డాక్టర్ వర్మ దగ్గరకు తీసుకువెళ్ళింది. నీకు నిద్ర పట్టనప్పుడు పుస్తకం ఏదన్నా చదువు Vijay. Books are man's best friends. ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు? అడిగాడు డాక్టర్ వర్మ. నాకు ఇంటి దగ్గర ఫ్రెండ్స్ ఎవరూ లేరు డాక్టర్ అంకుల్. స్కూల్ క్లాస్మేట్స్ అందరం కలిసి ఆడుకుంటాం. కానీ ఇంటి దగ్గర నాకు బెస్ట్ ఫ్రెండ్ నా కంప్యూటర్, కళ్ళల్లో మెరుపుతో గర్వంగా అన్నాడు విజయ్.
Is it very fine. చాలా తెలివైన కుర్రవాడివి అన్నమాట. అవును డాక్టర్ అంకుల్, కంప్యూటర్ గేమ్స్ ఆడేటప్పుడు నేనెప్పుడూ ఓడిపోలేదు. I am always a winner. ఉత్సాహం, గర్వం పోటీగా ధ్వనిస్తున్నాయి విజయ్ గొంతులో. విజయ్ తనకి ఓపెన్ అప్ అవుతున్నాడని, తన ప్రశ్నలు సరైన మార్గంలో సాగుతున్నాయని తెలుసుకున్నాడు డాక్టర్ వర్మ. ఎలాంటి గేమ్స్ ఆడతావు విజయ్? కంప్యూటర్లో చెస్ కూడా ఆడవచ్చు కదా, చాలా తెలివైన మూవ్స్ నేర్చుకోవచ్చు కదూ? చీచీ, అవన్నీ అవుట్డేటెడ్స్ అయిపోయాయి అంకుల్. నేను ఆడేవన్నీ చాలా థ్రిల్లింగ్గా ఉంటాయి. Shadow Warrior, Blood Armageddon, Frankenstein. Vijay మొహం ఉద్రేకంతో ఎర్రబడటం గమనించాడు డాక్టర్ వర్మ. మెల్లగా విజయ్ చేతిని తన చేతిలోకి తీసుకుని పల్స్ చెక్ చేశాడు. రాపిడ్గా ఉంది, ఎగ్జిటెడ్గా ఉంది. ఆ గేమ్స్ విషయం ఆలోచిస్తేనే ఇంత ఉద్వేగంగా ఉద్రేకంగా మారిపోయాడు. అవి ఆడుతున్నప్పుడు అతని పరిస్థితి ఏమిటో తెలుసుకోవాలనిపించింది డాక్టర్ వర్మకి. ఓకే విజయ్, నీతో ఛాలెంజ్ చేస్తున్నాను. ఆ గేమ్స్లో నీ స్కోర్ని బీట్ చేస్తాను. రేపు సాయంత్రం నీ ఇంట్లో నీకు నాకు పోటీ అన్నాడు doctor Varma. Okay thanks uncle. మా తాతగారు నాతో బెట్ కాసి ఓడిపోయేవారు ఎప్పుడు, ఆ రోజు తప్ప ఉలిక్కిపడ్డాడు డాక్టర్ వర్మ. ఏ రోజు? జాగ్రత్తగా ప్రశ్నించాడు. ఏంటి వర్మ, ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తున్నావు? ఆ గేమ్స్ గురించి నాకు క్లినిక్ టైం అయిపోతుంది. అసహనంగా మధ్యలో అడ్డు వచ్చింది విమల. ఫిజికల్ ఎగ్జామినేషన్ అయిపోయాక అసలు విషయానికి రాకుండా ఈ కంప్యూటర్స్ గేమ్స్ గొడవేంటో అని విసుగ్గా ఉంది. పైగా పేషెంట్స్ తన కోసం ఎదురు చూస్తూ ఉంటారని ఆమెకు ఆతృతగా ఉంది. ఎస్ అంకుల్, రేపు మా ఇంట్లో I will be waiting for you అన్నాడు Vijay. Okay Vijay, see you tomorrow అన్నాడు వర్మ డాక్టర్ వర్మ. విమల, నువ్వు నిజంగా చైల్డిష్గా ప్రవర్తించావు. నేను ఏదో లింకు దొరుకుతుందేమో విజయ్ ఇన్సామ్నియా లక్షణాలకి అని ప్రశ్నిస్తుంటే మధ్యలో అడ్డు వచ్చావు, కాస్త విసుగ్గా అన్నాడు డాక్టర్ వర్మ ఫోన్లో. I'm sorry Varma, నేను క్లినిక్ వెళ్ళాలన్న హడావిడిలో ఉన్నాను, కానీ నీకు అడ్డు రావాలన్నది నా ఉద్దేశం కాదు అంది విమల నొచ్చుకుంటూ. అది సరే, ఇవాళ సాయంత్రం నాతో పాటు డాక్టర్ రమేష్ కూడా తీసుకొస్తున్నాను. He is a paediatric psychiatrist. Vijay విషయంలో అతని అవసరం ఉందేమో అనిపిస్తోంది నాకు అన్నాడు. గుండె గబగబలాడింది విమలకి. తనలోని భయానికి రూపు వచ్చినట్లయింది అతని మాటలు వింటుంటే. నీకు ఏది సరైందని తోస్తే అలా చెయ్యి వర్మ, విజయ్ని నీ చేతుల్లో పెడుతున్నాను అంది నిర్లిప్తంగా. ఆ గదిలో ఒక రకమైన గాంభీర్యం చోటు చేసుకుంది. పైకి అందరూ చిన్నపిల్లాడితో ఏదో ఆటలు ఆడుతున్నట్లు ఉన్నారు, కానీ అందరి మనసుల్లో ఏదో అన్వేషణ. ఈ గేమ్ కార్నెగెడ్డాన్. రోడ్డు మీద మనుషుల్ని కారు కింద ఎలా క్రష్ చేయొచ్చో చూడండి అంకుల్, గేములో లీనమైపోతూ అంటున్న విజయ్ వైపు కంప్యూటర్ స్క్రీన్ మీద నెత్తుటి ముద్దల్లా కనిపిస్తున్న శవాల్ని చూస్తూ, ఈ గేమ్ భయంకరంగా ఉంది, నీకు భయం వేయటం లేదా విజయ్ అడిగాడు డాక్టర్ వర్మ. ఇది భయంకరంగా ఉందా మీకు? అయితే Frankenstein through the eyes of a monster చూపిస్తాను, భలే బాగుంటుంది.
చకచకా కీబోర్డు మీద వేళ్లు కదులుతున్నాయి. దృశ్యం మారిపోయింది. ఒక భయంకర ఆకారం ఒక అమ్మాయి మెదడుని పుర్రెలో నుండి తీసి దాన్ని సూప్ చేసుకుని తాగుతున్న వైనం ఎంతో వాస్తవంగా జలదరింపు కలిగేలా ఉంది. ఆ తర్వాత గేమ్స్ అన్నీ కూడా రక్తపాతం, హింసాకాండలతో నిండి ఉన్నాయి. రేజర్ తుపాకీలు, ట్యాంకులు, కటావాలు, ఏ ఆయుధాన్నైనా సునాయాసంగా వాడగల అనూహ్యశక్తి, మృత్యు భయం లేని ఓ కిరాతక ప్రవృత్తిని పెంపొందించే వాతావరణం. బ్లడ్ అనే గేమ్లో శత్రువుకి నిలువెల్లా నిప్పంటించి నృత్యం చేయించే దృశ్యం, తలతో ఫుట్బాల్ ఆడే అమానుషం. కళ్ళు తిరుగుతున్నట్లయింది విమలకి. కంప్యూటర్ గేమ్స్ ఆడటం ఎంతో ఘనమైన విషయంగా భావించింది తను. ఎలాంటి గేమ్స్ స్నేహితుల దగ్గర నుండి తెచ్చుకుని కాపీ చేసుకుంటున్నాడో అన్నది ఏనాడూ పట్టించుకోలేదు. వాడు ఆడుకుంటూ కాలక్షేపం చేస్తుంటే తన బాధ్యత తగ్గిందనుకుంది ఇప్పుడు. షాడో వారియర్లో నా స్కోర్ను ఎవరూ దాటలేదు. ముఖం మీద చిరుచెమట మెరుస్తూ కళ్ళల్లో ఒక విధమైన అసహజ కాంతితో అన్నాడు విజయ్. Let me play అంటూ డాక్టర్ రమేష్ విజయ్ చేతిలోని మౌస్ను తీసుకున్నాడు. ఎంతో సునాయాసంగా ఆడుతున్నాడు. స్కోర్ పెరిగిపోతుంది. ఇంకా రెండు మూడు నిమిషాల్లో విజయ్ స్కోరును దాటిపోతుంది. నో నో బిగ్గరగా అరిచాడు విజయ్. వెనక నుండి డాక్టర్ రమేష్ మెడ చుట్టూ చేతులు బిగించాడు. ఉద్రేకంతో ఊగిపోతున్నాడు. నలుగురు మనుషులు కలిసినా విజయ్ వెర్రిబలం ముందు ఆగలేకపోయారు. పిచ్చిగా గింజుకుంటున్న విజయ్కి తన బ్యాగులో నుండి ట్రాంక్విలైజర్ తీసి ఇచ్చాడు రమేష్. నిస్త్రాణగా పడి ఉన్న విజయ్ని చూస్తూ మొహాన్ని రెండు చేతులతో కప్పుకుని వెక్కి వెక్కి ఏడుస్తున్న విమల దగ్గరికి వెళ్ళి doctor Ramesh, control yourself doctor Vimala. ఇలాంటి సందర్భంలో మీరు బేల కాకూడదు. పరిష్కారం ఆలోచించుకుందాం. పీటీ ఏమిటంటే ఎంతో తెలిసిన చదువుకున్న తల్లిదండ్రులు కూడా పిల్లల విషయంలో చాలా తప్పటడుగులు వేస్తున్నారు. ఎలాంటి వాతావరణం పెరిగే ఆ మనుషులకు అవసరమో తెలుసుకోలేకపోతున్నారు. ప్రేమాప్యాయతలు పంచి ఇవ్వలేని బిజీ తల్లిదండ్రులు ఏ విధంగా తమ పిల్లలను సంతోషపెట్టే ప్రయత్నంలో తమకు తెలియకుండానే చాలా హాని కలిగిస్తున్నారు. ఈ మధ్య అమెరికాలో నలుగురు క్లాస్మేట్స్ని ఒక టీచర్ని ఘోరంగా కాల్చి చంపిన ఆండ్రూ గోల్డెన్, మిచ్ జాన్సన్ అనే పిల్లలలో అంత క్రూరత్వం, అమానుషత్వం ఎలా వచ్చాయో అన్న విషయం మీద పరిశోధనలు జరుగుతున్నాయి. ఆ పిల్లలలో ఒకరి తాతగారు తమ మనవడు ఎప్పుడూ భయంకరమైన క్రూరమైన కంప్యూటర్ గేమ్స్ ఆడేవాడని చెప్పారు. బ్రెంట్ డి వాల్ అమెరికాలో జరిపిన పరిశోధనలో ఇలాంటి గేమ్స్ ఆడే పిల్లలు మృత్యువుకు స్పందించరని నిరూపించబడింది. అలా అని అందరూ పిల్లలు అలా తయారవుతారని కాదు, కానీ కొందరు పిల్లల్లో ఇంప్రెస్ అయ్యే తత్వం ఉంటుంది. అలాంటి నైజం ఉన్న వారిని గుర్తించి వారు చాలా జాగ్రత్తగా పెంచాలి. చిరుదీపాల్లాంటి పిల్లల్ని అరచేతులు అడ్డు పెట్టుకుని కాపాడుకోవాలి.
కిరసనాయిలు, పెట్రోలు లాంటి దగ్గరకు రాకుండా జాగ్రత్త పడాలి. లేకపోతే ఇల్లే భగ్గుమంటుంది. డాక్టర్ రమేష్ వివరిస్తుంటే ఆ సాయంత్రం భారంగా గడిచింది ఆనంద్ ఇంట్లో. విజయ్, విజయ్, నువ్వు తాతగారు కంప్యూటర్ గేమ్స్ ఆడుతున్నారు. తాతగారు నవ్వుతూ నిన్ను ఓడిస్తానురా విజయ్ అంటున్నారు. ఆయన బాగా ఆడుతున్నారు. నీకు కోపం ఎక్కువవుతోంది. ఆయన స్కోర్ పెరుగుతోంది. నీకు కోపం మరీ పెరిగిపోతుంది. ఉక్రోషంగా ఉంది. నిన్ను ఎవరూ ఓడించకూడదు అనుకుంటూ తాతగారు ఎలాగన్నా ఓడిపోవాలనుకుంటున్నావు. విజయ్ని హిప్నాటిక్ ట్రాన్స్లోకి తీసుకెళ్ళి ఆ రోజు జరిగి ఉండొచ్చు అనుకున్న దృశ్యాన్ని మళ్ళీ అతనికి నజేషన్ ద్వారా చూపుతున్నాడు డాక్టర్ రమేష్. విజయ్లో జరుగుతున్న మార్పుల్ని ఏవో మిషన్లు మానిటర్ చేస్తున్నాయి. తాతగారి స్కోర్ పెరిగిపోయింది అప్పుడు. నువ్వేం చేశావు? ఏం చేశావు విజయ్? నాకు ఏడుపు వచ్చేస్తోంది. నాకు గేమ్లో ఓడిపోవడం అస్సలు ఇష్టం లేదు. తాతగారిని ఎలాగన్నా ఆపాలి. నా స్కోర్ బీట్ చేసే లోపల. అప్పుడు నువ్వేం చేశావు విజయ్? తాతగారిని ఏం చేశావు విజయ్? ఐరన్ బాక్స్తో నెత్తి మీద కొట్టాను. తాతగారు కింద పడిపోయారు. కళ్ళు తెరిచి నా వైపే చూస్తున్నారు. ఏదో అంటున్నారు. మళ్ళీ లేచారంటే ఎలా? ఇంకా గట్టిగా కొట్టాను తల మీద. ఇక కదలటం మానేశారు. మమ్మీ డాడీ ఇంట్లో లేరు. తాతగారి అరుపు వినలేదా ఎవరు? రామయ్య గదిలోకి వచ్చాడు పరిగెత్తుకొని. నన్ను చూశాడు. కింద పడి ఉన్న తాతగారిని చూశాడు. గబగబా నా చేతుల్లో ఉన్న ఐరన్ బాక్స్ తీసుకుని బాత్రూంలోకి వెళ్ళాడు. బాగా కడిగి తెచ్చి దాన్ని తుడిచి అల్మారాలో పెట్టేశాడు. నన్ను ఎత్తుకొని పక్క గదిలోకి తీసుకుపోయాడు. విజయ్ బాబు, నువ్వు చేసింది ఎవరికీ చెప్పకు. చెప్పావంటే మీ మమ్మీ డాడీ కూడా చచ్చిపోతారు అన్నాడు. అందుకే నేను ఎవరికీ చెప్పలేదు. కానీ రాత్రైతే తాతగారు గుర్తుకొచ్చి నిద్ర పట్టడం లేదు. వెక్కి వెక్కి ఏడుస్తున్న విజయ్ని మళ్ళీ మామూలు స్థితికి మెల్లగా తీసుకొచ్చాడు డాక్టర్ రమేష్. పాలుగారి ఆ తెల్లని బుగ్గల్ని, అప్పచిప్పల్లాంటి అమాయకమైన ఆ కళ్ళని చూస్తూ హత్య చేసిన ఆ చిన్నారి చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుని బావురుమంది విమల. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.